మళ్ళీ ప్రశ్న. అయితే ఈ యిర్మీయా గ్రంథం చదువుతున్నప్పుడు కొన్ని వచనాలు చదువుతుంటే దేవుడు కొన్ని పదాలు ఉపయోగించాడు. వారు మూర్ఖ హృదయం గలగ మనుష్యులు అన్నాడు. ఏంటంట? మూర్ఖ హృదయం. మూర్ఖం అంటే అదొక మొండిగా ఉంటారన్నమాట. అంటే అదేం వైఖరి ఏంటంటే అది ఇస్రాయేల్కే కాదు, నీకు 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 నాకు అందరికీ ఉంది. అది ఎలా ఉంటుందో కొన్ని ఉదాహరణలు చెప్తాను వినండి. ఎవరినైనా మనం ఒకరిని మార్చాలనుకోవాలనుకోండి, వాడితో కొంచెం మంచిగా వ్యవహరిస్తే మారిపోతాడు అనుకుంటాం. కానీ గుర్తుపెట్టుకోండి, వాళ్ళు మనం మంచిగా వ్యవహరించినా మారరు, అది నేచర్ అది. రెండవది, వీడు గట్టిగా పనిష్మెంట్ ఇస్తే మారతాడు అనుకుంటాం. నో, వాడికి పనిష్మెంట్ ఇచ్చినా మారరు. ఉదాహరణ చెప్తారు వినండి. ఇశ్రాయేల్ని దేవుడు ఎంత మంచిగా చూశాడండి. ఎప్పుడూ తినని మన్నాను పెట్టాడా లేదా? అసలు వాళ్ళ ఊహల కందాని కార్యాలు చేశాడు లేదా? మిరాకిల్కే మిరాకిల్స్ ఉండేలా మిరాకిల్స్ చేశాడు ఆయన. అయినా వాళ్ళు మారారా? అంటే మంచిగా చూస్తే మారతారనుకుంటే ఇశ్రాయేలు మారారా? మారలేదు. అలా అని అరణ్యంలో రాలగొట్టాడు, చెదరగొట్టాడు, చెదగొట్టాడు, సర్పాల చేత గర్పించేశాడు, ఎంత దులిమాడేలో అంత దులిమాడేశాడు. అయినా మారారా? మారలేదు. మీకేం అర్థం అవుతుంది? మనిషిని మంచిగా చూసినా మారడు. చెప్పండి, చెడ్డ ఆడి తత్వం అది. నేను మా ఇంటికి పిలిచి పప్పు వేసి ఆడికి చికెన్ ఫ్రై ఎట్టి పెడతాను, మారడు. ఆడి నేచర్ అది, గుర్తుపెట్టుకో. లేదండి ఏదో అన్నం పెట్టనండి, పప్పు వేయను, సారు వేయను, చికెన్ పెట్టను, కాడు గుడ్డిడికి ఏం పెట్టినాను, అయినా మారడు వాడు. వాడు మారడు, అది నేచర్ అది. అంటే మనకేమర్థం అవుతుంది చెప్పండి? మనిషికుండే దరిద్రపు గుణం, మనిషికుండే మూర్ఖత. అదే బైబిల్ అంది, వాడు అంతే. నువ్వు ఎంత ప్రేమగా చూసినా, నువ్వు ఎంత ఎలా చూసినా మానవుడు అన్నవాడు అంతే. చాలామంది ప్రార్థన చేయమంటారు వచ్చి, మా ఆత్మీయ ఎదుగుదల కొరకు ప్రార్థన చేయండి అంటే అడుగుతున్నాను, ఆత్మీయ ఎదుగుదల కొరకు ప్రార్థన చేస్తే ఎదిగిపోతారా? అది అంత ఈజీగా జరిగే ప్రాసెస్ ఏం కాదు. ఈ మధ్య కొంచెం భక్తిగా ఉండాలని ప్రార్థన చేయండి అన్నారు. ఎలా భక్తిగా ఉండాలని ప్రార్థన చేయాలి? మారిపోతారు అలా ప్రార్థన చేస్తే? అలా అయితే ఇంకా వాక్యాలు ఎందుకు, ప్రసంగాలు ఎందుకు? మరొక విషయం చెప్తాను వినండి. చాలా విషయాల్లో ఈ మధ్యకాలంలో ఎక్కువ మనకు కనబడుతున్నది ఏంటంటే, చట్టాలు కఠినం చేయాలండి. మాట వినాలంటే, క్రైమ్ రేట్ తగ్గాలంటే ఏం చేయాలట? చట్టాలు కఠినం చేయాలట. నేను అడుగుతున్నాను, ఎంత కఠినం చేస్తారు? నడు రోడ్లో నరికేయాలండి అతవాళ్ళని అంటున్నారు. చట్టాలు కఠినం చేయాలండి, నరికి పాడేయాలండి. క్రైమ్ జరిగిన వెంటనే అందరూ చూస్తుండగా మిగిలిన వారికి టెర్రర్ స్టార్ట్ అయ్యేలా అందరి ఎదుట పనిష్మెంట్ ఇవ్వాలండి అంటున్నారు. ప్రశ్న అడుగుతున్నాను చెప్పండి, ఈ చిన్నపిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, వృద్ధుల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, నవ్వాలో ఏడాలో తెలియదు కానీ ఆవుల మీద కూడా అత్యాచారాలు జరుగుతున్నాయి.
ఆడెవడో కోడిని అత్యాచారం చేశాడు, కోడిని. అంటే ఇంకా క్రైమ్ రైట్ ఎలా ఉందంటే ఇంకా కొన్ని చెప్పలేము, కొన్ని వివరించలేము, కేసులు అలా ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, మేధావులు అన్నవారు అందరూ ఏమంటున్నారంటే, చట్టాలు కఠినంగా ఉంటే మనిషికి భయం వస్తుందండి అన్నారు. ప్రశ్న అడుగుతాను చెప్పండి, ప్రపంచంలో ఏ చట్టంలో ఉందో లేదో నాకు తెలియదు, కానీ యూదుల చట్టాల్లో ఉన్నంత కఠినమైన చట్టాలు ఇంకెక్కడైనా ఉన్నాయా? ఒకటి మిస్టేక్ చేస్తేనట అందరూ బయటికి లాగి వాడిని నడు రోడ్లో నిలబెట్టి రాళ్ళు ఇచ్చి కొట్టి చంపాలండి. ఇది ఎంత కఠినమైన శిక్ష అండి. ఏం చేయాలి? రాళ్ళు ఇచ్చి కొట్టి చంపాలట. రాళ్ళు ఇచ్చి కొట్టి చంపే చట్టాలు ఉన్నాయి. అవసరమైతే రంపాలతో కోసే చట్టాలు ఉన్నాయి. ఇలాంటి చట్టాలు యూదులకు ఉన్నాయి. ఇలాంటి చట్టాలు, కఠినమైన చట్టాలు యూదులకు ఉన్నాయి. యూదులు మారారా అంటే మీకు ఏమర్థమవుతుంది? బలంగా చట్టాలు చేస్తే మారరు, పనిష్మెంట్లు గట్టిగా ఇస్తే మారరు. అరే ఆడు మంచిగా చూసి బుజ్జగించి అట్టా కాదు నాన్న, ఎట్టా నాన్న అని చెప్పినా ఎట్టా చెప్పినా అట్టానే ఉంటాడు, ఆడు మారడు. అంటే మనకి ఏమర్థమవుతుంది? మంచిగా చూసినా మారడు, చెడ్డగా చూసినా మారడు, పనిష్మెంట్ ఇచ్చినా మారడు, ఆడికి కఠినమైన చట్టాలు చేసినా మారడు, మరి ఏమి చేసినా మారడు. మరి మారాలంటే ఎట్లా? సూత్రం. ఆత్మీయంగా మేము మారాలనుకుంటున్నాం, ఎట్లా, ఎలా మారతారో దానికి బైబిల్ చెప్పింది, మారాల్సింది చుట్టూ ఉన్న వాతావరణం కాదు, మారాల్సినది బాగా వినాలి, మారాల్సినది చట్టాలు కాదు, మారాల్సినది చెప్పండి హృదయం మారాలి. దీన్ని మార్చాలి. దీన్ని మార్చనంత కాలము ఎన్ని చట్టాలు చేసినా చెప్పండి మారరు. ఇది మారాలి. ఇది మారలేదు కనుకే ధర్మశాస్త్రం ఇచ్చినా పాటించలేకపోయారు. ఇది మారలేదు కనుకే వాళ్ళు మన్నా తిన్నా మారలేకపోయారు. ఇది మారలేదు కనుకే వాళ్ళు జీవజలం లాంటి బొగ్గల దగ్గరికి వెళ్ళినా వారు మారలేకపోయారు. దేవుని రెక్కల చాటున దాయబడినా మారలేకపోయారు. అంటే మారాల్సిందేంటి చెప్పండి? హృదయం.